అందరికీ నమస్తే. మరి DSC రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత DSC cut off ఎంత ఉండొచ్చు అనేది ప్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల విద్యార్థులు వారు వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళకు వస్తున్న స్కోర్ని వాళ్ళు షేర్ చేస్తూ వాళ్ళ ర్యాంకులు ఎంతవరకు రావచ్చు, వాళ్ళకి ఆపర్చునిటీ ఎంతవరకు ఉందనేది చాలామంది స్టూడెంట్స్ మెసేజ్లు చేస్తూ ఉన్నారు. రకరకాల ఎక్స్పర్ట్స్ ఎక్స్పర్ట్స్ వాళ్ళు ఛానల్స్ వాళ్ళు ఇంటిమేట్ చేస్తున్నారు, మా ర్యాంక్ ఎంత, మా మా మార్క్స్ ఎన్ని వచ్చి మాకు ర్యాంక్ ఎంత రావచ్చు అనేది. సో మనకి ఇప్పుడు ఏవైతే వాట్సాప్ గ్రూపుల్లో ఈ మార్క్స్ చూపిస్తున్నాడో అవన్నీ కూడా జెన్యున్ మార్క్స్ అండి. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ కూడా తనకు వచ్చిన మార్క్స్ని తను ఏ ర్యాంకులో ఉంటాడనేది ఎక్సైట్ అవుతాడు. నాకు ఏ ర్యాంక్ రావచ్చు అని ఎక్సైట్ అవ్వాలంటే తనకు తానుగా స్కోరుని తెలుసుకోలేడు కాబట్టి, ఆ ర్యాంక్ని తెలుసుకోలేడు కాబట్టి వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మార్క్స్ను షేర్ చేసేటప్పుడు ఆ మార్క్స్ వారీగా వాళ్ళకి ఏ ఏ ఏ ర్యాంక్ వరకు వాళ్ళు వస్తారు, ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయి, మనకి ఎన్నో ర్యాంకులో ఉన్నా మనకు వచ్చే అవకాశం ఉందా లేదని చర్చలు మనకు జరుగుతున్నాయి. ఇది point number one. Point number two ఏంటంటే మీకు ఎన్ని మార్క్స్ వచ్చినప్పటికీ కూడా వాస్తవంగా అందులో మీకు ఓపెన్లో యాభై పోస్టులు ఉన్నాయి అనుకుందాం. యాభై పోస్టుల్లో మీరు ఎయిటీ దాటిన వాళ్ళు సుమారు డెబ్బై మంది ఉన్నారు అనుకుందాం. ఓపెన్లో యాభై పోస్టులు ఉన్నాయి, ఎయిటీ దాటిన వాళ్ళు డెబ్బై మంది ఉన్నారు అనుకుందాం. డెబ్బై మంది ఉన్నంత మాత్రాన ఈ ఎనభై పోస్టుల్లో ఆ డెబ్బై మందికే ఓ పోస్టులు ఇవ్వాలని రూల్ ఏం లేదు. ఎందుకో తెలుసా? అందులో ఉమెన్ కేటగిరీ మళ్ళీ అందులోకి వస్తారు. థర్టీ త్రీ పర్సెంట్ ఉమెన్కి అందులో కేట ఓపెన్లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఉమెన్ కేటాయించాలి. ఇప్పుడు మీకు ఉదాహరణకు వంద పోస్టులు ఉంటే వంద పోస్టులు ముప్పై మూడు పోస్టులు ఉమెన్ కేటాయించాలి. ఉమెన్ కన్నా నీకు ఎక్కువ పోస్టులు ఉన్నప్పుడు, ఉమెన్ కన్నా నీకు ఎక్కువ మార్కులు ఉన్నప్పటికీ ఆ ఉమెన్ యొక్క కేటగిరీ ప్రకారం ముప్పై పోస్టులు, ముప్పై మూడు అండ్ వన్ బై థర్డ్ పోస్టులు ఉమెన్ కేటాయించిన తర్వాతే మిగతా వారికి ఆ మిగతా పోస్టులను కేటాయించడం జరుగుతుంది. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైందంటే ముందుగా నీకు ఎనభైలు వచ్చిన, ఎనభై రెండులో వచ్చిన, ఎనభై మూడులో వచ్చిన మహిళలు ముందుగా ఆయా టాప్ ఆ టాప్ థర్టీ అంటే ఉదాహరణకి ఓపెన్లో thirty three percentage women women కూడా అందులో ఫైట్ చేస్తారు. వాళ్ళు కూడా అందులో యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎనభైలు దాటి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా మనకు వస్తుందని కాదు, అందులో ఉమెన్ కూడా ఉంటారు. కాబట్టి ఆ ఉమెన్ యొక్క స్కోర్ను కూడా గమనించి మనం ఇక్కడ అంచనా వేసుకో. ఉదాహరణకి ఎనభై మార్కులు వచ్చిన అబ్బాయి, డెబ్బై తొమ్మిది వచ్చిన అమ్మాయి, అందులో డెబ్బై తొమ్మిది వచ్చినంత మాత్రం అమ్మాయికి రాదని లేదు. ఎందుకంటారా, తప్పనిసరిగా తనకున్న కోటా ప్రకారము ఆ ఓపెన్లో థర్టీ త్రీ పర్సెంట్ ఆ కోటాలో ఆ ఉమెన్కి ఖచ్చితంగా మనకి పోస్ట్ను భర్తీ చేస్తారు. కాబట్టి ఆ డెబ్బై తొమ్మిది వచ్చిన ఉమెన్ అనేది ఖచ్చితంగా ఎనభై వచ్చిన వాడికన్నా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తన కోటా ప్రకారం తను కేటాయించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై వచ్చిన ఖచ్చితంగా టాప్లోకి పోతారు. టాప్లోకి వెళ్ళిపోయిన తర్వాత మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ మిగతా పోస్టులు ఉమెన్ భర్తీ చేయవలసిన అవసరం ఉండేటప్పుడు మిగతా కాలిక్యులేట్ చేస్తారు. ఇందులో టాప్లో వంద మంది ఉన్నారు, తొంభైలో తొంభైలో పది మంది ఉన్నారు, తొంభై ఒకటిలో పది మంది ఉన్నారు, తొంభై ఐదులో ఒక పది మంది ఉన్నారు అనుకుందాం. అలా అలా వస్తూ వస్తూ పోతూ ఉండగా ఒక డెబ్బై పోస్టులు భర్తీ అయిపోయాయి. ఇంకా ఉన్న ముప్పై పోస్టులు తీసి చూద్దాం. ఆ ముప్పై పోస్టుల్లో కొంతమంది ఎనభై నాలుగు, ఎనభై మూడు, ఎనభై ఐదులు ఉన్నాయి. ఉంటే అక్కడ స్కోర్ ముఖ్యం కాదు. అందులో ఉమెన్ కూడా ఉమెన్ క్యాలిక్యులే ఉమెన్ అందులో ఇన్సర్ట్ చేయాలి. ఉమెన్ ఇన్సర్ట్ చేయాలంటే ఆ టాప్ హండ్రెడ్లోనే ఖచ్చితంగా ఒక ముప్పై మూడు పోస్టులు ఉమెన్ని ఇన్సర్ట్ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి అందులో ఎవరైతే ఉమెన్ పోస్టులని భర్తీ చేయగా ఆ తర్వాత ర్యాంక్ వారి ఉమెన్ పోస్టులు కంప్లీట్ అవగా తర్వాత వారిని మాత్రమే మనకి మిగతా వారికి పోస్ట్ ఇవ్వడము జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అర్థం ఏంటంటే టాప్లో ఉన్నవాడికి నో ప్రాబ్లం, బాగానే ఉంది. టాప్లో ఇంకా టాప్లో ఉన్నవాడి తర్వాత ఏవైతే మార్జిన్ స్కోర్ ఉంటుందో ఆ మార్జిన్ స్కోర్ ఉన్నవారు ఖచ్చితంగా ఉమెన్ కేటగిరీతో పాటు వాళ్ళు ఫై వాళ్ళు పోటీ పడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉమెన్ ఇక్కడ ఉమెన్ ఉమెన్కి బెనిఫిట్ ఏంటంటే టాపర్లో కాకుండా అంతకన్నా తక్కువ మార్కులు ఉన్నప్పటికీ మీ యొక్క రిజర్వేషన్ వారీగా మీకు పోస్టులు భర్తీ చేయాలి కాబట్టి మీకు తక్కువ మార్కులు ఉన్నప్పటికీ కూడా మీరు అందులో యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ముఖ్యంగా మహిళలకు బెనిఫిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. రెండవది కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అనేది మనం ఇక్కడ చాలామంది అడుగుతున్నారు. సో అయితే ఇక్కడ ముందుగా రెండు వేల పద్దెనిమిది DSC వారీగా మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఈజీ కట్ ఆఫ్ దొరికిపోతుంది. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం రెండు వేల పద్దెనిమిదిలో విజయనగరం జిల్లాలో మనకి ఓసీ జనరల్ డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు కట్ ఆఫ్ అయిందండి. ఓసీ జనరల్ రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు కట్ ఆఫ్ జరిగింది. అందులో ముప్పై ఐదో ర్యాంక్ వచ్చిన అంటే ఎవరికైతే టాప్ థర్టీ ఫైవ్ అంటే ఇరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయి ఓపెన్లు, ఇరవై తొమ్మిది పోస్టులు రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై తొమ్మిది పోస్టులు ఓపెన్ ఉండేటప్పుడు ముప్పై ఐదో ర్యాంక్ వరకు ఉన్న వ్యక్తికి వచ్చింది O C general. O C general top thirty five వరకు వచ్చింది. ఎంత కట్ ఆఫ్ అయిందో తెలుసండి, డెబ్బై తొమ్మిది కట్ ఆఫ్ అయింది లాస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో తీసిన DSC లో. ఓసీ ఉమెన్ డెబ్బై ఏడు కట్ ఆఫ్ అయింది. ఉమెన్ సిక్స్టీ ఎయిట్ ర్యాంక్ వరకు కూడా చూసారు. ఇక్కడ ఇక్కడ జనరల్కి ఓపెన్ జనరల్కి థర్టీ ఫైవ్ ర్యాంక్ వరకు మాత్రం వస్తే అందులో ఓసీ ఉమెన్కి సిక్స్టీ ఎయిట్ ర్యాంక్ వరకు కూడా పోస్ట్ వచ్చింది. దీన్ని బట్టి అందుకే అంటున్నాను మీకు తప్పనిసరిగా మీకు మహిళల కన్నా పురుషులకు ఎక్కువ మార్కులు ఉన్నంత మాత్రాన మనకు పోస్ట్ వస్తుందని కాదు. కట్ట మనకు సర్టెన్ రిజ సర్టెన్ పోస్టులు వచ్చిన తర్వాత అందులో మహిళలకి భర్తీ చేస్తారు కాబట్టి ఇక్కడ అరవై ఎనిమిదో ర్యాంక్ వరకు కూడా లాస్ట్ విజయనగరం జిల్లాలో మహిళలకి మహిళా కేటగిరీలో పోస్ట్ వచ్చింది. Last women O C general women డెబ్బై ఏడు కట్ ఆఫ్ అయింది. అదే జనరల్ అయితే డెబ్బై తొమ్మిది, మహిళకైతే డెబ్బై ఏడు కట్ ఆఫ్ అయిందని మనం చెప్పొచ్చు. అప్పుడు పదిహేడు పోస్టులు మాత్రం ఉమెన్కి ఇవ్వడం జరిగింది. పదిహేడు పోస్టుల్లో డెబ్బై ఏడు కట్ ఆఫ్కే ఉమెన్కి లాస్ట్ DSC లో రావడం జరిగింది. అలాగే బీసీఏ జనరల్ విజయనగరం జిల్లా గురించి చెప్తున్నాను. బీసీఏ జనరల్ డెబ్బై ఏడు కట్ ఆఫ్ అయింది, డెబ్బయో ర్యాంక్ వరకు వచ్చింది బీసీఏకి. అలాగే బీసీబీ డెబ్బై ఆరు కట్ ఆఫ్ అయింది, తొంభై ఒకటో ర్యాంక్ వరకు వచ్చింది. అంటే ఆ టోటల్ తన తన టాప్ నైంటీ వన్ అనమాట. Rank means top ninety one వరకు అంటే టోటల్ తొంభై తొంభై ఒకటో ర్యాంక్ వరకు వచ్చింది ఎవరికంటే బీసీబీ జనరల్. అప్పుడు డెబ్బై ఆరు మార్కులకి కట్ ఆఫ్ అయింది. బీసీసీ అయితే యాభై తొమ్మిది మార్కులు కూడా వచ్చింది. అందులో పన్నెండు వందల నలభై తొమ్మిది ర్యాంక్ వరకు బీసీ సికి రావడం జరిగింది. అలాగే ముస్లిం మైనార్టీ యాభై ఏడు మార్కులకే ముస్లిం మైనార్టీ వాళ్ళకి పోస్ట్ వచ్చింది విజయనగరం జిల్లాలో. అప్పుడు వాళ్ళ ర్యాంక్ పదిహేను వందల పదమూడో ర్యాంక్ వచ్చింది. అలాగే ఎస్సీ జనరల్ తీసుకుంటే డెబ్బై ఒక్క మార్కు లాస్ట్ DSC లో విజయనగరం జిల్లాలో డెబ్బై ఒక్క మార్కులకి ఎస్సీ జనరల్ కట్ ఆఫ్ అయింది. అప్పుడు వాళ్ళ యొక్క ర్యాంక్ రెండు వందల డెబ్బై వరకు రావడం జరిగింది.
ఎస్టీ వాళ్ళకి యాభై ఆరుకి మార్కులు రావడం జరిగింది లాస్ట్ DSCలో. వాళ్ళ యొక్క ర్యాంక్ పదిహేను వందల ఎనభై ఆరు వరకు కూడా ర్యాంక్ వాళ్ళకి రా అంతవరకు కట్ పదిహేను వందల ఎనభై ఆరు ర్యాంక్ వరకు వచ్చింది, కట్ ఆఫ్ యాభై ఆరు. అలాగే బీసీడీ జనరల్ లాస్ట్ ఇయర్ తీసుకుంటే విజయనగరం జిల్లాలో సెవెంటీ ఎయిట్ మార్క్స్కి బీసీడీ కట్ ఆఫ్ అయింది. అంటే టాప్ ఫిఫ్టీ సెవెన్ వరకు బీసీడీ జనరల్కి వచ్చిందనమాట. అప్పుడు బీసీడీకి ఆరు ఏడు పోస్టులు మాత్రం ఉన్నప్పటికీ కూడా సెవెంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ మార్క్స్కి బీసీడీకి జనరల్లో పోస్ట్ వచ్చింది. అందులో టాప్ ఫిఫ్టీ సెవెన్ ర్యాంక్ వరకు కూడా విజయనగరం జిల్లాలో మనకి పోస్టులు ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా పరంగా తీసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో కట్ ఆఫ్ ఎట్లా జరిగిందంటే ఓసీ జనరల్, మనకి ఓసీ జనరల్ అనేది మనకి లాస్ట్ శ్రీకాకుళం జిల్లాలో ఓసీ జనరల్ డెబ్బై ఆరు పాయింట్ మూడు వరకు ఓసీ జనరల్ కట్ ఆఫ్ అయిందండి. అంటే ఇక్కడ సుమారుగా వా మనం చూస్తే వన్ సెవెంటీ వన్ ర్యాంక్ వరకు వచ్చింది. వన్ సెవెంటీ వన్ ర్యాంక్ వరకు ఓసీ జనరల్కి మనకి వచ్చింది. అలాగే ఓసీ ఉమెన్ సెవెంటీ సిక్స్ మార్క్స్కే వచ్చింది, నూట యాభై ఎనిమిది ర్యాంక్ వరకు కూడా లాస్ట్ మన శ్రీకాకుళంలో మనకి పోస్ట్ వచ్చింది. Marks cut off seventy six O C women. అలాగే బీసీఏ జనరల్ తీసుకుంటే డెబ్బై ఐదు మార్కులకే బీసీఏ జనరల్ పోస్ట్ వచ్చింది శ్రీకాకుళం జిల్లాలో. బీసీబీకి డెబ్బై మూడు డెబ్బై మూడు మార్కులకి బీసీబీకి పోస్ట్ వచ్చింది, గుర్తు గుర్తుపెట్టుకోండి. బీసీబీలో డెబ్బై మూడుకి వచ్చింది, బీసీఏకి డెబ్బై ఐదుకి వచ్చింది జనరల్లో. అంటే లాస్ట్ బీసీఏ బీసీఏ వాళ్ళు మూడు రెండు వందల పద్నాలుగు ర్యాంక్ వరకు కూడా పోస్ట్ వచ్చింది. బీసీబీలో మూడు వందల పదిహేడో ర్యాంక్ వరకు, అంటే టాప్ త్రీ సెవెంటీన్ అంటే టాప్ మూడు వందల పదిహేడు వరకు కూడా బీసీబీకి పోస్ట్ వచ్చింది. బీసీసీలో నలభై ఐదు మార్కులకే పోస్ట్ వచ్చింది శ్రీకాకుళంలో, ఏడు వేల పదో ర్యాంక్ వరకు కూడా బీసీసీకి పోస్ట్ వచ్చింది. బీసీడీ పరంగా తీసుకుంటే డెబ్బై ఐదు మార్కులు కట్ ఆఫ్ జరిగింది బీసీడీ శ్రీకాకుళం జిల్లా, రెండు వందల మూడు ర్యాంక్ వరకు కూడా వచ్చింది. ముస్లిం మైనార్టీ నలభై రెండు మార్కులకే లాస్ట్ DSC శ్రీకాకుళం వచ్చింది. చాలా పోస్టులు మిగిలిపోయాయి ముస్లిం మైనార్టీలో, చాలా వరకు ముస్లిం మైనార్టీలో మిగిలిపోయాయి. నలభై రెండు మార్కులకే DSC పోస్ట్ వచ్చింది శ్రీకా శ్రీకాకుళంలో. S C general last D S C Srikakulam అరవై ఏడు మార్కులు కట్ ఆఫ్ జరిగింది, వెయ్యి నాలుగు ర్యాంక్ వరకు కూడా పోస్ట్ వచ్చింది. ఎస్టీ జనరల్లో అరవై రెండు మార్కుల వరకు శ్రీకాకుళంలో పోస్ట్ వచ్చింది, ర్యాంకు రెండు వేల ఆరు వందల పదమూడు ర్యాంక్ వరకు కూడా వాళ్ళకి ఎస్టీ జనరల్ వారికి పోస్ట్ రావడము జరిగింది. అయితే ఎక్కువ మంది అలాగే విశాఖపట్నం తీసుకుందాం. విశాఖపట్నం కట్ ఆఫ్ రెండు వేల పద్దెనిమిది ఎట్లా జరిగిందంటే ఓసీ జనరల్ డెబ్బై నాలుగు కట్ ఆఫ్ అయిందండి. ఓసీ జనరల్ డెబ్బై నాలుగు అంటే వన్ థర్టీ ఎయిట్ ర్యాంక్ వరకు కూడా అప్పుడు తొంభై తొమ్మిది పోస్టులు ఓపెన్లో ఉన్నాయి విశాఖపట్నంలో. అప్పుడు డెబ్బై నాలుగు కట్ ఆఫ్ నూట ముప్పై ఎనిమిదో ర్యాంక్ వరకు జనరల్ ఓసీ జనరల్ చెప్తాం cut off. O C women cut off డెబ్బై కట్ ఆఫ్, వాళ్ళ ర్యాంక్ త్రీ ట్వంటీ సిక్స్ వరకు కూడా వచ్చింది. అలాగే బీసీ జనరల్ తీసుకుంటే ఏ బీసీఏ వాళ్ళకి అరవై ఏడు మార్కులకే విశాఖపట్నంలో పోస్ట్ వచ్చింది, ఐదు వందల యాభై ఒకటో ర్యాంక్ వరకు వచ్చింది. బీసీ ఉమెన్ కూడా అట్లాగే సుమారుగా వచ్చింది. బీసీబీ పరంగా తీసుకుంటే విశాఖపట్నం బీసీబీ డెబ్బై మార్కులకే పోస్ట్ వచ్చింది, నాలుగు వందల పద్నాలుగు ర్యాంక్ వరకు వచ్చింది. అలాగే బీసీడీ విశాఖపట్నంలో డెబ్బై రెండు మార్కులకి పోస్ట్ వచ్చింది, రెండు వందల ఐదు ర్యాంక్ వరకు వచ్చింది. బీసీఏ ముస్లిం మైనార్టీ యాభై ఏడు మార్కులకే పోస్ట్ వచ్చింది విశాఖపట్నం, అందులో రెండు వేల ఐదు వందల అరవై ఒకటి రెండు వేల ఐదు వందల అరవై ఒకటి ర్యాంక్ వరకు విశాఖపట్నంలో పోస్ట్ వచ్చింది. అలా ఎస్సీ జనరల్ అరవై మూడు మార్కులకి పోస్ట్ వచ్చింది విశాఖపట్నంలో, వాళ్ళ ర్యాంక్ పన్నెండు వందల ఒకటి వరకు కూడా పోస్ట్ వచ్చింది. ఎస్టీ జనరల్ విశాఖపట్నం నలభై తొమ్మిదో మార్కులకు కూడా పోస్ట్ వచ్చింది, ఐదు వేల ఏడు వందల పన్నెండు ర్యాంక్ వరకు. సో ఇక్కడ వాళ్ళ ర్యాంకులు వాళ్ళ మార్కులను మనం రెండు వేల పద్దెనిమిదితో కంపేర్ చేయడం జరిగింది. పద్దెనిమిదితో అయితే ఒక విషయం ఏంటంటే ఇక్కడ అన్ని జిల్లాల్లో పోస్టులు యావరేజ్గా ఉన్నప్పటికీ కూడా ఒక శ్రీకాకుళంలో మాత్రమే పోస్టులు తక్కువగా ఉండడం వల్ల కన్ఫ్యూజన్లో మనకి ఇక్కడ జరుగుతుంది. అట్లాగే తీసుకుంటే మరో రకం మనం సర్వే తీసుకున్నట్లయితే మొత్తంగా రాసిన వాళ్ళలో శ్రీకాకుళంలో ఇరవై రెండు వేల ఆరు వందల మంది అక్కడ మనకి అప్లై చేస్తే పన్నెండు వేల మంది మహిళలే ఉన్నారు. విజయనగరంలో పద్దెనిమిది వేల మంది అప్లై చేస్తే పదివేల మంది వరకు మహిళలే ఉన్నారు. విశాఖపట్నంలో ఇరవై తొమ్మిది వేల మంది అప్లై చేస్తే పద్దెనిమిది వేల వరకు మహిళలే ఉన్నారు. కర్నూలు జిల్లాలో ముప్పై తొమ్మిది వేల మంది అప్లై చేస్తే సుమారుగా ఇరవై మూడు వేల మంది మహిళలే ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ అప్లై చేస్తున్న వాళ్ళు ఎక్కువగా మహిళలే ఉన్నారు. ఇప్పుడు వస్తున్న పోస్ట్ మన విజయనగరం జిల్లాలో అరవై ఒక్క ర్యాంకులు ప్రకటిస్తే అందులో సుమారుగా మనకి నలభై నలభై మంది వరకు మహిళలే మనకి కనిపిస్తున్నారు. సో ఇది ఒకటి ట్రెండ్లో మనకుంది. అయితే ఇక కర్నూలు పరంగా వద్దాం. కర్నూలులో ఖచ్చితంగా ఇక్కడ శ్రీకాకుళం చాలా వరకు శ్రీకాకుళం విశా విజయనగరంలో టాపర్స్ చాలామంది కర్నూలు జిల్లా వెళ్ళిపోయారు. సో కర్నూలు జిల్లా వెళ్ళిపోవడం వల్ల కొంతవరకు ఇక్కడ కొంతవరకు మార్కులు అనేది ప్రభావితం అటు ఇటుగా జరిగే అవకాశం ఉందా అనేది చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. కర్నూలు జిల్లాలో ఎవరికైనా పోస్ట్ రావాలంటే ఒకటి కని గుర్తుపెట్టుకోండి, అంటే రిజర్వేషన్ అవ్వచ్చు, ఓపెన్ అవ్వచ్చు, అన్ ఎవరైనా సరే మీకు అక్కడ పోస్ట్ రావాలంటే మీరు ఖచ్చితంగా టాప్ వన్ సిక్స్టీ లోపు ఉండాలి. టాప్ వన్ సిక్స్టీ అంటే ఓపెన్లో ఒకటి నుంచి నూట అరవై అరవై లోపు ఉంటే ఖచ్చితంగా మీరు దానికి ఎలిజిబుల్ అవుతారు. ఎందుకంటే నో అంతే నూట యాభై పోస్టులు, నూట ముప్పై మూడు పోస్టులు నాన్ లోకల్ పోస్టులు ఉన్నాయి. ఈ నూట ముప్పై మూడు పోస్టులు నాన్ లోకల్ పోస్టుల్లో మీరు ఖచ్చితంగా బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ యావరేజ్గా ప్రతి ఒక్కరికి ఇరవై పోస్టులు పైగా అక్కడ ఓపెన్లో ఉన్నాయి నాన్ లోకల్లోనే నాన్ లోకల్లోనే. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కట్ ఆఫ్ పరంగా మనం వచ్చినట్లయితే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ట్రెండ్ ప్రకారము అంటే రెండు వేల ఇరవై ఐదులో అనంతపురంలో ఓపెన్ అరవై ఒకటి ఉన్నాయి, చిత్తూరులో మూడు వందల నలభై తొమ్మిది ఉన్నాయి ఓపెన్, కర్నూలులో ఆరు వందల అరవై తొమ్మిది ఉన్నాయి, కడపలో నూట మూడు ఉన్నాయి, నెల్లూరులో నలభై రెండు ఉన్నాయి, ప్రకాశంలో నలభై ఒకటి ఉన్నాయి ఓపెన్ అనమాట ఇవన్నీ. కృష్ణా జిల్లాలో రెండు వందల ఒకటి ఓపెన్, అలాగే చిత్తూరులో నూట ఎనభై ఎనిమిది ఓపెన్, ఈస్ట్ గోదావరిలో నూట అరవై ఆరు ఓపెన్, అట్లాగే వెస్ట్ గోదావరిలో నూట అరవై తొమ్మిది, విశాఖపట్నం ఎనభై ఎనిమిది, విజయనగరం ఎనభై, శ్రీకాకుళం ముప్పై ఎనిమిది. అంటే మనకి ఈ ట్రైబల్ ప్లస్ మున్సిపల్ కార్పొరేషన్ అవి కాకుండా వేసిన యావరేజ్ అనమాట. ఇంకా మన మున్సిపల్ మున్సిపల్లో అవ్వచ్చు, ట్రైబల్ ఏరియాలో కూడా మనం దానికి ఎలిజిబుల్ అనేది మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ దీన్ని బట్టి ట్రెండ్ ఏంటంటే అన్ని జిల్లాల్లోనే అంచనా దొరుకుతుంది, కానీ శ్రీకాకుళం జిల్లాలో కొద్దిగా కన్ఫ్యూజన్ జరుగుతుంది. ఎందుకంటే కట్ ఆఫ్ అనేది ఎట్లా ఉండొచ్చు అంటే కొద్దిగా ఓపెన్లో స్కోర్ తక్కువగా ఉంది కాబట్టి కట్ ఆఫ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉందనే ఆలోచనతో మనకి ఇక్కడ ట్రెండ్ అనేది శ్రీకాకుళం కన్ఫ్యూజన్లో ఉన్నప్పటికీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎనభైలు తొంభైలు మనకి కనిపిస్తున్నాయి, ఎనభైలు తొంభైలు మనకి ఎక్కువగా ఎనభై రెండులు ఎనభై నాలుగులు కనిపిస్తున్నాయి. కాదనిలే, వాళ్ళందరూ ఓపెన్లోకి వెళ్ళిపోతారు, ఖచ్చితంగా ఓపెన్లోకి వెళ్ళిపోతారు. కానీ మీకు రిజర్వేషన్ ఉంటుంది గుర్తుపెట్టుకోండి, మీకు రిజర్వేషన్ అనేది ఉంటుంది. ఆ రిజర్వేషన్ ఉన్నవాడు మీకన్నా ఎక్కువ మార్క్ ఎనభై ఎనభై ఐదు ఉన్నప్పటికీ కూడా ఆ రిజర్వేషన్లో వాడు మీకు పోటీ కాదు.
వాళ్ళు మీకు పోటీ కాదు. సో మీరు పోటీ పోటీ ఏంటంటే ఎవరైతే ఎనభైల తర్వాత డెబ్బై తొమ్మిదిలు, డెబ్బై ఎనిమిదిలు, డెబ్బై ఏళ్ళు, డెబ్బై తొమ్మిది పాయింట్లు ఐదులు, డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదులు ఇలా ఎనభై దగ్గర మార్జిన్లో ఉన్నారో వారు ఖచ్చితంగా మీకు ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్లో మీరు సక్సెస్ అయ్యే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరు కూడా మీరు ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. అయితే చాలా వరకు కట్ ఆఫ్ ఎట్లా ఉంటుందంటే ఏ ఏది ఎన్ని చెప్పినా సరే ఎస్జిటి పరంగా మాత్రం డెబ్బై ఎనిమిది దాటిన వాళ్ళు సేఫ్ జోన్ అండి. డెబ్బై అది ఏ జిల్లా అయినా, ఒకటి కర్నూలు జిల్లా ఎక్సెప్షన్. కర్నూలు జిల్లాలో డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు కూడా వచ్చే అవకాశం ఉంది కర్నూలు జిల్లాలో. కర్నూలు జిల్లాలో సెవెంటీ ప్లస్ వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్, సెవెంటీ ఫైవ్ దాటితే ఇంకా కంఫర్ట్ జోన్ ఇంకా వాళ్ళు ఎక్కడ అంటే కర్నూలు జిల్లాలో. మిగతా జిల్లాల పరంగా తీసుకుంటే సెవెంటీ ఎయిట్ ప్లస్ అంటే నీకు రిజర్వేషన్ ఉన్నట్లయితే seventy seven, seventy eight, seventy five కూడా హోప్ పెట్టుకోవచ్చు రిజర్వేషన్ ఖచ్చితంగా ఉన్నవాళ్ళు. కానీ కర్నూలు రిజర్వేషన్ అవసరం లేకపోయినా పర్లేదు, సెవెంటీ ఫైవ్ ప్లస్కే వచ్చే అవకాశం కర్నూలులో ఉంటుంది. కానీ విజయనగరం, శ్రీకాకుళం ఇలాంటి జిల్లాల పరంగా తీసుకున్నట్లయితే ఎయిటీ అనేది ఖచ్చితంగా సేఫ్ జోనే. బట్ ఎయిటీలో కూడా కొంతమంది ఎయిటీ ఖచ్చితంగా రాదా అంటే డెబ్బై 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 ఎనభై అంటే మనకున్నట్టు ఓపెన్ పోస్టులే. ఇప్పుడు మనకి విజయనగరం జిల్లా పరంగా తీసుకుంటే ఎనభై పోస్టులు ఓపెన్లో ఉన్నాయి. ఇప్పుడు మన ట్రెండ్ ప్రకారం అరవై రెండు మంది ఇప్పటికి ఎనభైలు దాటి మనకు కనిపిస్తున్నారు. అంటే ఇంకా మరో ఇరవై మంది వరకు కూడా వాళ్ళకి ఛాన్స్ ఉంది. ఇరవై ఇరవై ఎవరు డెబ్బై తొమ్మిదిలో అవ్వచ్చు, డెబ్బై ఎనిమిదిలో అవ్వచ్చు, డెబ్బై ఏడులో అవ్వచ్చు కదా. ఎంతసేపు మనం ఎనభైలో చూస్తున్నాం. ఇంకా నార్మలైజేషన్లో మనకి కలవచ్చు అంటే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, నార్మలైజేషన్లు అందరికీ కలుస్తాయి. కానీ ఏ పేపర్ అయితే హా ఏ రోజైతే పేపర్ హార్డ్గా ఉందో, హార్డ్గా ఉన్న రోజు పేపర్ ఎవరైతే బాగా రాస్తారో వాడికి కలిసే అవకాశం, బాగా రాసిన వాడికి బెనిఫిట్ అవుతుంది. పేపర్ హార్డ్గా ఉన్నంత మాత్రం అందరూ కలిసిపోతే కాదు, పేపర్ హార్డ్గా ఉన్నవాడు బాగా రాసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. మిగతా సాధారణంగా యావరేజ్గా ఉన్న పేపర్ వాడికి అందరికీ యావరేజ్గా అందరికీ కలిస్తే యావరేజ్ కాబట్టి అందులో నార్మలైజేషన్లో పెద్ద వింతేం జరిగిపోదు. అలాగే రెస్పాన్స్ షీట్లో మీకు ఇప్పుడు కీ అబ్జెక్షన్స్ కొన్ని ఉంటాయి. అబ్జెక్షన్లో పెద్దగా మనకి ఐదేసి పదిహేను మార్కులు ఏం తేడా వచ్చేవి కదా. సో ఏదో పాయింట్లో లేక వన్ ఆర్ టూ మార్క్స్లో పెద్ద తేడా వస్తుంది, ఐదేసి పదిహేను మార్కులు కీలో పెద్ద తేడా మనకు ఉండదు. ఏముంది, ఇంకా వాడు కన్ఫ్యూజ్ అయితే డిలీట్ చేసేస్తారు, లేక అందరికీ యాడ్ చేసేస్తారు. కాబట్టి అందరికీ సమానమ సమానత కల్పించేలా చేసేస్తారు కీలో. బట్ ఇక్కడ కీని మనం పెద్దగా మీరు ఏదో ఇంకా జరుగుతుందని ఆశ పెట్టుకోకండి. రెస్పాన్స్ షీట్లో మార్పులు పెద్ద గురి గురి కావు. నార్మలైజేషన్ అందరికీ కామన్గా జరుగుతుంది. అయితే ఈసారి మనకి చాలా యూట్యూబ్లో డెబ్బై ఆరులు, డెబ్బై ఐదులు, అరవైలు, సో హోప్ అంటే ఆశ కల్పించడానికి అని కాదు, ఆ అంచనా ప్రకారం రావచ్చేమని అంచనా అని మనకు యూట్యూబ్లో ఛానల్స్ చేస్తాం. కన్ఫ్యూజింగ్గా ఉన్న ఛానల్స్ ఉన్నాయి, ఎగ్జాక్ట్ చెప్పిన ఛానల్స్ ఉన్నాయి. కొంతమంది అరవై ఐదుకి వేశారు, అరవై ఎనిమిదికి వేశారు, కానీ బట్ అది ఎందుకో పాసిబిలిటీ కాదేమనిపిస్తుంది. ఏదేమైనా సెవెంటీ ఫైవ్ ప్లస్ అనేది hope score, seventy eight plus అనేది కంఫర్ట్ జోను, ఎయిటీ ప్లస్ అనేది ఇంకా టాపర్ జోను. సో ఇట్లా జోన్లో మనం డివైడ్ చేసుకుంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్ ప్రకారము ఈ విధంగా మనకి కట్ ఆఫ్ అయ్యే అవకాశం అనేది మనకి ఉందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంకా ఫైనల్గా ఇప్పుడు ప్రాథమిక అంచనాల ప్రకారం కాబట్టి ఫైనల్గా మనం మరికొన్ని రోజుల్లో కట్ ఆఫ్ అనేది అంచనా వేయడానికి కూడా ఎగ్జాక్ట్గా ఎవరు కూడా అంచనా ఖచ్చితంగా ఇవ్వలేరు, బట్ అటు ఇటుగా అవుతుంది. మనం చెప్పిన కట్ ఆఫ్కు వన్ ఆర్ టూ మార్క్స్ అటు అవ్వచ్చు, ఇటు అవ్వచ్చు. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఒకటి గమనించండి, మార్కులు చూసి తొందరపడద్దు. మీకున్న రిజర్వేషన్ మీరు ఉంటారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ రిజర్వేషన్లు ఖచ్చితంగా మీరు వస్తారు. ఉమెన్ రిజర్వేషన్ అవ్వచ్చు, B C A, B C B, B C C, B C D, B C E ఇవన్నీ కూడా రిజర్వేషన్ ఉన్నాయి కాబట్టి ఈ eighty and eighty ninety marks okay, మనం అందులోకి రీచ్ అవ్వలేదు కాబట్టి ఆ టాపర్స్లోకి వెళ్ళిపో టాపర్లు అందరూ రారు, మరి కొంతమంది మిగిలిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఓపెన్లు ఓసీ జనరల్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళు మిగిలిపోవచ్చు. ఇప్పుడు కొంతమంది ఒక బీసీబీ మహిళ ఉంది, లైక్ బీసీఏ మహిళ ఉంది, ఆమె ఓపెన్లోకి వెళ్ళిపోవచ్చు. సో అప్పుడు బీసీబీలో ఇంకో మహిళకు ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు బీసీబీ, బీసీసీ, బీసీడీ మహిళలు ఉన్నారు అనుకుందాం, వాళ్ళకి ఎనభై ఐదు ఎనభై ఎనిమిది మార్కులు వచ్చాయి అనుకుందాం, వీళ్ళందరూ ఓపెన్లోకి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే వాళ్ళు ఓపెన్లోకి వెళ్ళిపోయారో ఆటోమేటిక్గా ఈ బీసీబీ జనరల్లో, బీసీఏ జనరల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు అందులో పోస్టులోకి వచ్చే అవకాశం ఆ పోస్టులోకి వచ్చే అవకాశం అనేది వాళ్ళకి కంఫర్ట్ అయిపోతారు. ఇంకా వాళ్ళు ఎలాగో వాళ్ళకి పోటీ లేదు కాబట్టి టాపర్స్ అదృష్టం ఏంటంటే ఈసారి మహిళలందరూ కూడా చాలామంది ఓపెన్లోకి వెళ్తున్నారు కాబట్టి రిజర్వేషన్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో B C A, B C B, B C C, B C D, S C వాళ్ళు, ఆ మహిళల్లో ఉన్న వాళ్ళు మీకు తక్కువ స్కోర్ ఉన్నప్పటికీ ఆ స్కోర్కి మీరు ఖచ్చితంగా రీచ్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్. ఇంకా తర్వాత అంశాలు మన నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.